హలో అండి, నేను శ్రీనివాస్. మీరు చూస్తుంది creativesms channel. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెనింగ్ సంబంధించిన కొన్ని ఇన్ఫర్మేషన్ అండ్ ప్రాక్టికల్గా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళ వీడియోస్ కూడా అన్నీ ఉంటాయి. అండ్ ఈజీ గార్డెనింగ్ టిప్స్ అయితే ఉంటాయి. అయితే ప్రీవియస్ వీడియోలో మనం చూసాము మష్రూమ్స్ కూడా, ఎందుకంటే మొక్కలు పెంచుతున్నాం, కూరగాయలు పెంచుతున్నాం, వాటితో పాటుగా మనకు హై ప్రోటీన్ ఇచ్చే మష్రూమ్స్ కూడా మనకు ఏంటంటే ఇప్పుడు నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటారు, మష్రూమ్స్ కంప్లీట్లీ వెజ్ అనమాట. సో వాళ్ళకి ప్రోటీన్ ఎలా అంటే మనకు మష్రూమ్స్ నుంచి చాలా మంచి ప్రోటీన్ అయితే వస్తుంది. కాబట్టి అలాంటి మష్రూమ్స్ కూడా మనం ఇంట్లో ఎందుకు ట్రై చేయకూడదు అని ఒక చిన్న ఆలోచన అనమాట. దా అయితే దానిలో భాగంగా కొంచెం మష్రూమ్స్ కల్టివేషన్కి ప్రొసీజర్ అయితే ఉంటుంది. కానీ ముందే అంత పెద్ద ఆ ప్రొసీజర్కి వెళ్ళి మళ్ళీ ఫెయిల్ అయిపోయి అది ఇబ్బంది పడే బదులు అలా మనకు రెడీమేడ్గా ఈవెన్ పిల్లలతో సహా పిల్లలతో అయినా సరే ఒక చిన్న యాక్టివిటీ లాగా, ఎందుకంటే పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ వస్తేనే ఇంట్లో అందరికీ ఆ ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఇది ఒక హెల్దీ హ్యాబిట్ అనమాట. కాబట్టి మొక్కలు పెంచడం అయినా ఇలాంటి చిన్న చిన్న ఇన్నోవేటివ్ ఐడియాస్ అయినా పిల్లలకి మనం చేపించగలిగితే అది ఇంకొంచెం ఫాస్ట్గా ఇల్ ఇంటి మొత్తం బాగుంటుంది, ఇంట్లో మెంబర్స్ అంతా బాగుంటారు. అండ్ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేసినట్టు కూడా ఉంటుందన్నమాట. దాంట్లో భాగంగా పిల్లలు కూడా ఈజీగా అర్థం చేసుకొని పెంచుకునేలాగా మనకు రెడీమేడ్ కిట్స్ అయితే వస్తున్నాయి. Mushroom oyster mushrooms readymade kits అనమాట. ప్రీవియస్ వీడియోలో చూసాం అన్బాక్సింగ్ అదంతా ఎలా చేయాలి అనేసి. అంటే ఈరోజైతే ఈ మష్రూమ్స్ అయితే చూడొచ్చు, చాలా హెల్దీగా గ్రో అయిపోయినాయి. అయితే ఇది మనకు అన్బాక్సింగ్ చేసేసి డైలీ వాటర్ స్ప్రే చేస్తూ మాయిశ్చర్ అయితే కంపల్సరీ ఉండాలి. ఈ స్ప్రౌటింగ్ అనేది ఆల్మోస్ట్ థర్డ్ డే నుంచి స్ప్రౌటింగ్ అనేది అయితే మెల్లగా స్టార్ట్ అయిందనమాట. ఆ క్లిప్స్ కూడా చూపిస్తాను.
మష్రూమ్స్ స్ప్రౌట్ అవడం స్టార్ట్ అయిన డే నుండి తీసిన క్లిప్స్ అండి ఇవి. అయితే ఫస్ట్ రోజు మష్రూమ్ కిట్ ఓపెన్ చేసేసి పైన ఉన్న కవర్ని క్రాస్గా కట్ చేయాలి. చేసిన తర్వాత కవర్ అనేది రిమూవ్ చేయకూడదు, అలాగే ఉంచాలి. ఉంచేస్తే ఎట్లంటే మన రోజు దాన్ని మాయిశ్చర్ మెయింటైన్ చేయాలన్నాం కదా, రోజు కొంచెం వాటర్ స్ప్రే చేస్తూ ఉంటాం కాబట్టి ఆ మాయిశ్చర్ పోకుండా కవర్ అనేది మనకి <clears throat> ఒక లేయర్ లాగా ఉంటుందన్నమాట. సో కవర్ రిమూవ్ చేయొద్దు. సో ఆ కవర్ కొంచెం పక్కకనే డైలీ త్రీ టైమ్స్ అయితే morning, afternoon three evening three times అయితే కొంచెం స్ప్రే చేస్తూ ఉండాలి. అంటే నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఫస్ట్ సెకండ్ డే నాకేం కనిపించలేదు స్ప్రౌటింగ్. ఇది థర్డ్ డే, థర్డ్ డే నుంచి కొంచెం విజిబుల్గా స్టార్ట్ అయింది స్ప్రౌటింగ్ అనమాట. సో మామూలుగా మష్రూమ్స్, బటన్ మష్రూమ్స్ అనేది మన డార్క్ రూమ్లో గాలి వెలుతురు కొంచెం లేకుండా కొంచెం డార్క్ రూమ్లో పెంచాలి అని అంటారు.
కానీ ఈ ఈ కిట్, ఈ మష్రూమ్ కిట్ ఆయిస్టర్ మష్రూమ్స్ మాత్రం నేను అలా డార్క్ రూమ్లో అయితే ఏం పెట్టలేదు. కాకపోతే అందరూ తిరిగే చోట కాకుండా కొంచెం బెడ్రూమ్లో ఎవరు ఆ కార్నర్కి వెళ్ళని చోట అయితే ఇది పెట్టాను. ఎందుకంటే మనకు ఇది ఓపెన్గా బయటికి స్ప్రౌట్ అవుతూ వస్తాయి కాబట్టి డస్ట్ అది లేని చోట పెడితే బెస్ట్ అనమాట. సో నాకు థర్డ్ డే స్టార్ట్ అయిందని చెప్పాను కదా, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ ఆల్మోస్ట్ అంటే four and four days fifth డేకి కంప్లీట్గా రెడీ అయిపోయింది. సో ఎవరైనా ఫిఫ్త్ డే దీన్ని హార్వెస్ట్ చేసుకుంటే బెటరు. ఆ ఫిఫ్త్ డే తర్వాత కొంచెం మళ్ళీ డ్రై అయిపోవడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఫిఫ్త్ డే కల్లా మంచిగా అది ఒక ఫ్లవర్ విచ్చుకున్నట్టుగా విచ్చుకుంది, బాగుంది. సో నార్మల్ ప్రో మష్రూమ్స్ కన్నా ఆయిస్టర్ మష్రూమ్స్ ఇంకొంచెం ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది అంటారు. అండ్ గ్రోయింగ్ పెంచడం కూడా చాలా ఈజీ అనమాట ఇది. సో మీకు వీలైనప్పుడు ఈ కిట్ తీసుకొచ్చుకొని ఇప్పుడు మీరు బెడ్రూమ్స్లోనే కిచెన్లో ఏమన్నా తిరగని చోటైతే పె పెట్టుకొని పెంచవచ్చు. ఇది చూడొచ్చు, ఇది కరెక్ట్ ఫైనల్ స్టేజ్ అనమాట. ఇలా ఒక ఫ్లవర్ బ్లూమ్ అయినట్టు ఫ్లవర్ పెటల్స్ లాగా వస్తాయి. ఇది ఫైనల్ స్టేజ్. ఈ స్టేజ్లో మీరు హార్వెస్ట్ చేసేసుకోండి. అండ్ రూట్స్తో సహా తీయడానికైతే ట్రై చేయండి. రూట్స్తో తీసినప్పుడే లోపల ఇంకా స్పాన్ అయితే ఉంటుంది, అది మళ్ళీ నెక్స్ట్ స్ప్రౌటింగ్కి యూజ్ అవుతుంది. అలా కాకుండా పై పైన కట్ చేశారంటే ఈ రూట్స్ నెక్స్ట్ స్పాన్కి అడ్డుగా ఉండి అది స్ప్రౌట్ అవ్వవు. కాబట్టి రూట్స్తో సహా రిమూవ్ చేయడానికైతే ట్రై చేయండి. Fifth day is correct.
So sprouting start అయిన తర్వాత డెఫినెట్గా మీరు morning, afternoon, evening three times అయితే ఇలా మనకి వాళ్ళే ఒక బాటిల్ ఇస్తారనమాట. దీంతో మనకు స్ప్రే చేస్తూ ఉండాలి. అయితే ఎప్పుడైతే మీకు చిన్న టిప్ ఎలా అంటే, మీకు మష్రూమ్స్ స్ప్రౌట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఆ రోజు నుంచి చూసుకొని ఫిఫ్త్ డే కల్లా మీరు హార్వెస్ట్ చేసేసుకోండి. ఎందుకంటే ఫిఫ్త్ డే దాటిన తర్వాత ఏమవుద్దంటే ఇదంతా ఆక్యుపై చేసేస్తాయి, మనకి స్ప్రే చేయడానికి కూడా స్పేస్ ఉండదు. And sixth day seventh day కల్లా ఆల్రెడీ డ్రై అయిపోవడం స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా మష్రూమ్స్ ఎప్పుడైతే స్ప్రౌటింగ్ అనేది స్టార్ట్ అయిందో ఫిఫ్త్ డేకి మీరు కంపల్సరీ హార్వెస్ట్ చేసుకోవాల్సిందే. నాకు ఇప్పుడు సెవెన్ డేస్ అవుతుంది, దానివల్ల జస్ట్ లైట్గా డ్రై అవ్వడం స్టార్ట్ అయిందనమాట. సో డ్రై అవ్వడం స్టార్ట్ అయింది, దీంట్లో ప్రోటీన్స్కి దీంట్లో ఇది యూజ్ చేసుకోవడానికి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఆగకుండా ఫిఫ్త్ డేకి అయితే మీరు హార్వెస్ట్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అయితే మనం ఎప్పుడైనా ఇలా హార్వెస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ రూట్ పై పైన కట్ చేయకుండా రూట్తో సహా వచ్చేలాగా మీరు జాగ్రత్తగా తీయాలి. ఎందుకంటే ఫస్ట్ బ్యాచ్ హార్వెస్ట్ చేసిన తర్వాతే మనకు లోపల మళ్ళీ సెకండ్ బ్యాచ్ ఉంటుందండి. ఈ రూట్తో సహా తీసినప్పుడు ఏమవుతుందంటే వెనక ఉన్న వేరే స్పాన్ అనేది రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే రూట్తో సహా తీసినప్పుడు వెన్ ఇట్లా రూట్స్తో సహా తీసేయాలి.
పై పైన కానీ మీరు కట్ చేశారు అని అంటే కింద రూట్ పార్ట్ అనేది దాంట్లో ఇట్లా ఇది రూట్ పార్ట్ అనమాట. దీని వరకు చేయగలిగితే మనకు బెస్ట్. చేసేసి మళ్ళొక్కసారి ఇప్పుడు ఇది డ్రై అయిపోయినట్లు అయిపోయిందనమాట. మళ్ళీ దీన్ని మీరు స్ప్రే చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు కూడా ఇది ఆరకూడదు. మాయిశ్చర్ మెయింటైన్ అయ్యేలాగా చూసుకుంటే మళ్ళీ మనకు థర్డ్ డే నుంచి మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ స్ప్రౌటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా తీసుకున్న ఐటమ్స్ ఒక్కసారి మీరు హాట్ వాటర్లో కానీ వాటర్లో కానీ జాగ్రత్తగా మీరు నానబెట్టేసి మొత్తం పిండేసి అప్పుడు మీరు వంటకి యూజ్ చేయొచ్చు అనమాట. ఇది పింక్ కలర్ ఆయిస్టర్ మష్రూమ్స్, ఇవి హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో ఇలా మీరు రెడీమేడ్ కిట్ తీసుకున్నప్పుడు మీకు ఆల్మోస్ట్ ఒక త్రీ టైమ్స్ వరకు అయితే హార్వెస్టింగ్ చేసుకోవచ్చు. ఇది మనకు ఇది చాలా ఈజీ యాక్టివిటీ. ఈవెన్ ఇందా చెప్పినట్టు పిల్లలు కూడా చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఏదైనా ఇనీషియల్గా ఒక చిన్న దాంతో మనం స్టార్ట్ చేసుకున్నామంటే ఈజీ టిప్స్ తోటి స్టార్ట్ చేసుకున్నప్పుడు ఇది సక్సెస్ అయ్యాము అనుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాచ్ ఏం చేయొచ్చు అంటే మనకు బటన్ మష్రూమ్స్ ఉంటాయి, అవి మనకి ఎక్కువ అవైలబిలిటీ ఉంటాయి. సో అవి కూడా మనకు అది కూడా కిట్స్ రెడీగానే ఉంటాయండి. మనకు మనకి ఎక్కువ మష్రూమ్స్కి కావాల్సింది వచ్చేసి గడ్డి. అది మనకి గడ్డి, ఆ స్పాన్ అంటే మష్రూమ్ సీడ్స్ని స్పాన్ అంటారు. ఆ స్పాను, కవర్స్ అన్నీ కూడా మనకు దొరుకుతాయి. సో నెక్స్ట్ టైము అది తెప్పించి మనం నెక్స్ట్ బటన్ మష్రూమ్స్ కూడా పెంచడానికి ఎలా పెంచవచ్చో చూద్దాము. సో ఎవరైనా మష్రూమ్స్ ఇంట్రెస్ట్ ఉంది, చాలా ప్రాసెస్ ఉంటుంది, ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళు ఇలా రెడీమేడ్ కిట్స్ అయితే తెప్పించుకొని మీరైతే ఇంట్లో ట్రై చేయొచ్చు. మష్రూమ్స్ కూడా ఎంజాయ్ చేయడానికి అయితే వీలుగా ఉంటుంది. సో ఎందుకంటే వారం మొత్తం మీరు ఇంట్లో పండించుకునే కూరగాయలు తింటే సండే వచ్చేసి ఈ మష్రూమ్ మీరు ట్రై చేయొచ్చు. కాబట్టి ఒక వారం కంప్లీట్గా మీ ఇంట్లో మీ చేత్తో పండించుకునేవి తినడానికైతే ఈజీగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా మీకు వీలైనంత, మీకు చేతనైనంత, మీకు ఓపిక ఉన్నంత వారంలో మూడు రోజులైనా మీరు తినగలిగేలాగా కూరగాయలు, ఆకుకూరలు పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. దానివల్ల ఆ ఎంకరేజ్మెంట్ పెరిగి ముందు ముందు ఇంకా పెంచడానికి అయితే ఈజీగా ఉంటుంది. So grow grow plants and stay healthy. Thank you.